ప్రభుత్వ నిబంధనలకు వ్యతిరేకంగా మద్యం షాపులో నడిస్తే సంబంధిత షాపుల యజమానులపై, అధికారులపై చర్యలు తీసుకుంటామని సీఎం చంద్రబాబు నాయుడు ఇప్పటికే హెచ్చరించారు. అయితే సాక్షాత్తు ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశాలను సైతం పశ్చిమ గోదావరి జిల్లా ఎక్సైజ్ అధికారులు పట్టించుకోవటం లేదని విమర్శలు వస్తున్నాయి. దీనిపై స్వతంత్ర టీవీ ఛానల్ నిఘా పెట్టినప్పుడు అనేక వాస్తవాలు వెలుగు చూశాయి. జిల్లాలో ప్రతి మద్యం షాపు కూడా నిబంధనలకు విరుద్ధంగానే నడుస్తోందని చెప్పవచ్చంటున్నారు ప్రజలు. మద్యం షాపుల పక్కనే అనధికారికంగా షెడ్లు వేసి అక్కడే మద్యం ప్రియులు మద్యం సేవించేలా ఏర్పాట్లు చేశారు. లూజుగా మద్యం విక్రయించేందుకు అనుమతి లేదు. అయినప్పటికీ మద్యం వ్యాపారులు షాపుల వద్దనే లూజు విక్రయాలు చేపట్టి షాపుల పక్కనే తాగేలా చేస్తున్నారంటున్నారు. ఇంతటితో కాకుండా మద్యం షాపులోనే స్నాక్స్, సోడాలు, గ్లాసులు, వాటర్ బాటిల్స్ కూడా విక్రయిస్తున్నారని చెబుతున్నారు. వాస్తవానికి ప్రభుత్వం పర్మిట్ రూములకు అనుమతి ఇస్తేనే మద్యం షాపుల పక్కన ప్రభుత్వం సూచించిన నిబంధనల మేరకు రూములు ఏర్పాటు చేస్తారు. కానీ ప్రభుత్వం ఇంకా పర్మిట్ రూములకు అనుమతి ఇవ్వలేదు. పశ్చిమ గోదావరి జిల్లా ఎక్సైజ్ అధికారులు మాత్రం అనధికారికంగా పర్మిట్ రూములకు అనుమతులు ఇచ్చారంటున్నారు.